సీఎం వైఎస్ జగన్ దంపతులకు పండితులు వేద ఆశీర్వచనం. ఉగాది సందర్భంగా ఆశీర్వాదాలు అందించారు పండితులు. ఇక పండితులు అందించిన ఉగాది పచ్చడిని స్వీకరించారు సీఎం దంపతులు. శావల్యాపురం మండలం గంటావారపాలెం వద్ద క్యాంపులోని కార్యక్రమం శాల్వ కప్పి అక్షంతలు చల్లి ఆశీర్వాద కార్యక్రమంలో పాల్గొన్నారు. నరసాపురపేట ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓం యువం వస్త్రాణి
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్రీణం కీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్త్యానందరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనా శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః
వక్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా ధానలక్ష్మీః. ఆచంద్రార్థం వంశాభివృద్ధిరస్తు భవంతః శ్రీమంతో మహాంతో గృహ్ణంతు. అస్యంతో మహాంతో గృహ్ణంతు. యజమానస్య పునః పునః అధికార యోగ్యతా సిద్ధిరస్తి భవంతః శ్రీమంతో మహాంతో గృహ్ణంతు. పునః పునః రాజ్యాధికార యోగ్యత సిద్ధిరస్తి భవంతః శ్రీమంతో మహాంతో గృహ్ణంతు.
మోహన్ రెడ్డి నామధేయస్య రాజపీఠ నివృత్తి ద్వారా మహారాజ అఖండ ఐశ్వర్య యోగ్యతా ఫలసిద్ధి ద్వారా మహారాజ యోగ్యతా ఫలసిద్ధిరస్తు. ఆచంద్రార్కం కీర్తి వృద్ధితా సిద్ధిరస్తు. ఆచంద్రార్కం అధికార ప్రాప్తి యోగ్యతా ఫలసిద్ధిరస్తు. రాజపీఠ నివృత్తిరస్తు.